ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. వినాయక చవితి రోజు మనము మట్టితో తయారు చేసిన వినాయకులను పెట్టుకొని పూజ చేయాలి. అలా పూజ చేయడం వల్ల చాలా మంచిది. మనకు మట్టి దొరకనప్పుడు ఇలా రెడీమేడ్ మట్టి వినాయకులు, ఇవి రెడీమేడ్యే, ఇవి రెడీమేడ్ మట్టి వినాయకులను తెచ్చుకొని పూజ చేయాలి. చేస్తే చాలా మంచిది. ఆ వినాయక చవితి రోజు ఇలా మట్టి కుండ తెచ్చుకొని ఆ మట్టి కుండలో వినాయకునికి ఉండ్రాలు కానీ పరమాన్నం కానీ వండి పెట్టాలి. ఇలా మట్టి కుండలో వండి పెడితే చాలా మంచిది. ఆ రోజు ఇలా మనము ఒక మట్టి కుండ, ఒక మట్టి పొయ్యి తెచ్చుకొని ఇలా కట్టెల పొయ్యి మీద వండి వినాయకునికి నైవేద్యం తయారు చేసి పెడితే చాలా మంచిది.